Welcome to Ramya Talks official. పురాణాల్లో రాఖీకి సంబంధించి చాలా స్టోరీసే ఉన్నాయి, ఒక ఆరు ఏడు. మనకి రాఖీ పండగ అంటే మెయిన్గా గుర్తొచ్చేది కృష్ణుడు ద్రౌపదిల యొక్క స్టోరీ. అసలు రాఖీ కట్టడానికి గల కారణాలు ఏంటి కృష్ణుడికి అనేవి ఈ వీడియోలో చూద్దాం. కృష్ణుడు ద్రౌపది మంచి స్నేహితులు. యుద్ధంలో కృష్ణుడు తన వేలికి గాయమైనప్పుడు ద్రౌపది అతని గాయానికి కట్టుకట్టడానికి తన చీరను చింపింది. చింపి ఆ గాయానికి కట్టుకట్టింది. ద్రౌపది ప్రేమకు పొంగిపోయాడు కృష్ణుడు. నీకు ఏ అవసరమైనా నన్ను తలుచుకుంటే క్షణాల్లో నీ ముందు వచ్చి వాలతానని ద్రౌపదికి మాట ఇచ్చాడు కృష్ణుడు. మహాభారతం యుద్ధం జరిగినప్పుడు ద్రౌపది కృష్ణుడికి రాఖీ కట్టింది. కౌరవుల సమక్షంలో ద్రౌపదిని అవమానిస్తున్నప్పుడు కృష్ణుడిని తలుచుకుంది ద్రౌపది. వెంటనే కృష్ణుడు ప్రత్యక్షమై తన కాపాడి మాట నిలబెట్టుకున్నాడు. అన్న చెల్లెల బంధానికి ఒక గొప్ప ఔన్నత్యాన్ని చాటాడు. సో రాఖీకి సంబంధించిన వాటిలో ఇది ఒక గొప్ప స్టోరీ అనమాట. ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.